గుజరాత్లోని సరంగ్పూర్ జిల్లాలోని ఆంజనేయుడి దేవాలయాన్ని భక్తులు పెద్ద సంఖ్యలో దర్శించుకుంటారు. అయితే ఈ ఆలయానికి ఓ ప్రత్యేకత ఉంది. ఇక్కడ ఉండే హనుమంతుని విగ్రహం చాలా ప్రత్యేకమైనది. భక్తులు తన నోట్లో వేసిన కొబ్బరికాయలను ముక్కలు చేసి ఆశీర్వదిస్తుంది. దేవాలయం వెలుపల ఏర్పాటు చేసిన ఈ విగ్రహం సందర్శకులను విశేషంగా ఆకర్షిస్తుంది. ఈ ఆంజనేయుడి నోటిలో వేసిన కొబ్బరికాయ రెండు ముక్కలై విగ్రహం చేతుల్లోకి వస్తుంది. ఇదెలా సాధ్యం? ఇందులో రహస్యం ఏంటనే సందేహం ప్రతి ఒక్కరికి కలుగుతుంది. హిందూ దేవాలయాల్లో కొబ్బరికాయను కొట్టడం సంప్రదాయంగా పాటిస్తారు. ఎందుకంటే దీనివల్ల మంచి జరుగుతుందనేది ప్రజల భావన. ఈ సంప్రదాయం ఆలయాల్లో కొనసాగుతున్నా శుభ్రతపై మాత్రం తీవ్ర ప్రభావం చూపుతుంది. ఆలయాల పరిసరాల పరిశుభ్రత కోసం చాలామంది కార్మికులు పనిచేస్తుంటారు. ఇలాంటి ఇబ్బందులు అధిగమించడానికి సరంగ్పూర్ దేవాలయ కమిటీకి ఓ ఐడియా వచ్చింది. ఆ ఐడియా ఫలితమే విగ్రహం నోట్లో కొబ్బరికాయలు పగలడం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంట్రెస్టింగ్ అనిపిస్తే షేర్ చేయండి. మా నుంచి వచ్చే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.